ఈరోజు మన పర్చూరు మన నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో పర్చూరు గ్రామంలో వైఆర్ వైఆర్ హై స్కూల్ ఎదురుగా ఒక మంచి క్రీడా ప్రాంగణాన్ని ఈరోజు ఈరోజు మన శాప్ చైర్మన్ గారు శ్రీ రవినాయుడు గారి చేతుల మీదుగా మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఇలాంటి క్రీడా ప్రాంగణం ఉండటం అనేది ఈ ప్రాంత విద్యార్థులకి, భవిష్యత్తు ఆటగాళ్ళకి లేకపోతే తయారు చేసే దాంట్లో చాలా పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలకు పైగా నిధులతో ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఈ క్రీడా ప్రాంగణాన్ని నిర్మాణం మొదలు పెడితే ఏదో చిన్న చిన్న పనులు చివరిలో మిగిలిపోయి ఉంటే ఐదు సంవత్సరాలు ఈ క్రీడా ప్రాంగణాన్ని నిరుపయోగంగా మార్చి ప్రజాధనంతో నిర్మితమైన ఈ ప్రాంతంలో ఉండే విద్యార్థిని విద్యార్థులకు ఉపయోగపడే ఒక మంచి ఫెసిలిటీని గత ప్రభుత్వ దుర్మార్గపు ఆలోచనల మూలాన ఈరోజు ఇప్పటి వరకు నిరుపయోగంగా ఉండిపోయింది. తర్వాత మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక యువకుడు, ఉత్సాహవంతుడు, ఒక ప్రజాసేవ చేయాలనే తపన కలిగిన యువ నాయకుడు లోకేష్ బాబుకి పాదయాత్రలో నిత్యం తన వెంటే ఉండి పాదయాత్ర మొత్తం కూడా ఒక ఆ రోజు ప్రభుత్వ నిరంకుశ విధానాల నుంచి కూడా తట్టుకొని పాదయాత్రని సక్సెస్ఫుల్గా నడిపించిన రవినాయుడు గారికి శాప్ చైర్మన్ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అప్పటి నుంచి వారు అప్పటికే రాష్ట్రంలో గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మొదలుపెట్టి ఐదు సంవత్సరాలు నిరుపయోగంగా ఉన్న ఎన్నో క్రీడా ప్రాంగణాలని యుద్ధ ప్రాతిపదిక మీద వాటన్నిటినీ పరిశీలించి, పర్యటించి, అక్కడ వివరాలన్నీ తెలుసుకొని వాటన్నిటినీ ప్రజలకి, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు ఉపయోగపడే రీతిగా వాటిని తయారు చేయడంలో కీలక పాత్ర వహించి దాదాపు ఇరవైకి పైగా క్రీడా ప్రాంగణాలు రాష్ట్రంలో వారు వనరులు సమకూర్చి ఈ సంవత్సర కాలంలోనే వాటన్నిటిని ఉపయోగంలో తీసుకొచ్చారు. దాంట్లో భాగంగా ఈరోజు పర్చూరులోని క్రీడా ప్రాంగణానికి కూడా అడిగిన వెంటనే దాదాపు పాతిక లక్షల రూపాయలు పైగా నిధులు కేటాయించి ఈ యొక్క అప్పటికి నిరుపయోగంగా ఉన్న ఈ ప్రాంగణాన్ని మంచి రెండు బాస్కెట్బాల్ కోర్టులు, జిమ్ రూము, అలాగే ఇండోర్ గేమ్స్ అయిన క్యారమ్స్ కానీ లేకపోతే ఇతరత్ర గేమ్స్ ఆడుకోవడానికి ఒక మంచి ఫెసిలిటీ, చాలా చక్కటి ఫెసిలిటీ. టౌన్లో కూడా ఇట్లాంటి ఫెసిలిటీ ఉండే అవకాశం లేదు. అలాంటి ఫెసిలిటీని మన గ్రామీణ ప్రాంతంలో విద్యార్థులకి అందించినందుకు మనస్ఫూర్తిగా మన ఆంధ్రప్రదేశ్ శాప్ చైర్మన్ శ్రీ రవినాయుడు గారికి పర్చూరు నియోజకవర్గ ప్రజలందరి తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు.